Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది.
ఇప్పుడు అనుకున్నది వాళ్ళ
అలాగే ఇక్కడ కోడలు బేరం చేస్తున్నారు, చూద్దాం వాళ్ళు ఎంత కడుగుతారు
బామ్మకి.
ఎవరికైతే అదే అడగాలి కదా.
అనేది.
ఎవరికైతేనేంలే, నీకేం దుడ్లు కావాలా?
అంతే, వాళ్ళకి ఎత్తులు కావాలా? వినిపిస్తున్నా?
అంతేనా?
ఎట్లా చెప్పు.
ఐదు పట్టుకుంటే వాసావు
ఏమైంది? ఇరవై లో ఇరవై లోపల చెప్పు, ఇరవై లోపల చెప్పు, ఇరవై లోపల చెప్పనా?
ఎంత చెప్తున్నాడు అన్న?
ఇరవై లోపల చెప్పు.
పదహైదు.
లే, లోపల చెప్పు, లోపల చెప్పు.
చెప్తే కదా లేదు ఒక మనం యాడో చెప్పి
డబ్బులు కట్టేది కావాలి, డబ్బులు కట్టేది కావాలి మంచి.
ఇడే పదహారు పైన
ఇడే
ఎట్లా
పదహారు పదహారు.
పదహారు పదహారు పదహారు.
లేదు సౌకర్యం లేదు లేదు. పంతొమ్మిది పద్దెనిమిది కడుగుతారు.
ఎవరు ఆడితే చూసిరా?
మరి లక్ష ఇరవై ఐదు అయితే చెప్తున్నాడు ఆ మనిషి. వీళ్ళు లక్ష పదహారు వేలకైతే అడుగుతున్నారు.
పదహారు అంటే కదా, లోపల చెప్పు, ఇరవై లోపల చెప్పు, ఇరవై లోపల చెప్పు.
ఇరవై లోపల లేదు.
పదహారుకే
ఐదు పట్టుకుంటావా? ఇరవై నాలుగు పట్టుకుంటావా?
ఆ వల్ల చెప్పాక ఇరవై లోపల చెప్పనా?
విడిచిపెట్టు. లేదు లేదు లేదు.
ఇరవై లోపల చెప్పు, పదహారుకే.
మంచి పట్టాడా?
ఏ ఆరు సంతులు పెట్టుకో.
ఏమారు మరి అప్పుడైనా పదహారు.
పదహారు పదహైదు అండి.
రా రా.
ఏం మా మాట కూడా మరి పెట్టుకో.
ఏ ఎంతకన్నా అడుగు. రా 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 రాదమ్మా, మనం ఆటో చెప్పి లేదు. పల్లె ఇలా ఇది పల్లె సరే మనం ఆటో చెప్పి
అది వేసింది.
మరి ఒకటి పళ్ళు వేసిందంట, ఒకటి పళ్ళు వేయలేదంట.
ఒకటి
ఉమ్, అదొకటి ప- వేసలేదంట, ఒకటి వేసలేదంట.
అడుగు పెద్ద మంచి ధైర్యంగా అడుగు, అడిగేది
లక్ష పద్దెనిమిది కొల్లు అంటారు. ఇరవై ఏం నాలుగు
పదహైదు కడిగి పదహారు కడుగుతారు. అవు నీ బేరం ఎట్లాగా ఇట్లా ఇట్లా పట్టుకుంటాను, ఇట్లా లేదు రా పనులు అయినా అవు ఇట్లా పట్టుకుంటాను అందుకోసమే అడుగు.
సరేలే. ఇప్పుడు లక్ష పద్నాలుగు ఇస్తాం. మరి ఏటు కడతారా సౌకర్యం? పదహారు పదహారు నా నుండి ఇరవై ఐదు.
పదహైదు కడుగుతారు కదా పెద్ద మనిషి, పదహైదు కడుగుతారు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళు అయితే వచ్చి అడుగుతున్నారు, వీళ్ళు లక్ష పద్నాలుగు అడుగుతున్నారు. వాళ్ళైతే వాళ్ళైతే లక్ష పదహారుకి అడిగినారు. మరి తాత అయితే లక్ష ఇరవై నాలుగుకి అయితే ఇస్తాను చెప్తున్నాడు.
కానీ ఇందనుకో నాకు నువ్వు తెలంగాణ అనుకో. మళ్ళీ చూసుకో.
ఏ ఫోనే చేస్తాడు.
మరి వాళ్ళకు కూడా బేరం అయితే కుదరట్లేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. సో మరి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా.